Hi hello welcome back to Adhvi mom pregnancy caring. So ఈ వీడియోలో ఏంటి అంటే ఆల్రెడీ సమ్మర్ దగ్గరలో ఉంది, అంటే ఇక సమ్మర్ వచ్చేసినట్టే, ఆల్రెడీ ఉక్కపోతలు కూడా స్టార్ట్ అయ్యాయి. సో ఈ వీడియోలో ఏంటి అంటే ఈ సమ్మర్ టైంలలో గర్భవతులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఖచ్చితంగా ఈ జాగ్రత్తలు గర్భవతులు పాటించాలి, అవి ఏంటి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఇప్పుడు లేకపోతే వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలుంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకైతే వెళ్ళి ఇక ఈ నెల నుంచి మనకి సమ్మర్ సీజన్ వచ్చేసేసింది. సో ఆల్రెడీ ఉక్కపోతులు కూడా స్టార్ట్ అయ్యాయి. సో బయట ఎండలు కూడా ఎక్కువగానే కొడుతున్నాయి. ఖచ్చితంగా గర్భవతులు కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలి. అవి ఏంటి అంటే ఫస్ట్ మీ ఇంటిని అయితే కొంచెం చల్లగా ఉంచుకోండి. అంటే బయట నుండి వచ్చే ఆ వేడి అనేది ఇంట్లోకి రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా కర్టన్స్ అయితే యూజ్ చేయండి, తలుపులు అయితే వేసుకుని ఉండండి. సో అట్లా చేస్తే కనుక బయట వేడి అనేది ఇంటి లోపలికి రాదు. సో డెఫినెట్లీ ఇక నుంచి మీరు కూలర్లు కూడా యూజ్ చేయొచ్చు. సో మీకు ఒకవేళ కూలర్లు యూజ్ చేస్తే కొంచెం అలర్జీ లాగా వస్తుంది అంటే ఫ్యాన్స్ అయితే యూజ్ చేయొచ్చు. సో ఇంకొక టిప్ ఏంటి అంటే మీరు స్కానింగ్స్ కోసమని లేదా రెగ్యులర్ చెకప్ కానీ బయటికి వెళ్తూ ఉంటారు, ఇంకేమైనా పనుల మీద కూడా బయటకు వెళ్తూ ఉంటారు. సో వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు అయితే తప్పనిసరిగా పాటించాలి. ఎక్కువగా ఎండ తగలకుండా స్కార్ఫ్స్ అయితే కట్టుకోండి. సో మీరు వెళ్ళాలి అనుకుంటే మిట్ట మధ్యాహ్నం కాకుండా మార్నింగ్ లేదా ఈవినింగ్ టైంలో మీ యొక్క షెడ్యూల్స్ని అయితే చేంజ్ చేసుకోండి. ఎందుకంటే మధ్యాహ్నం టైంలో ఎండ అనేది ఎక్కువగా కొడుతుంది. సో దానివల్ల మీకు డీహైడ్రేషన్ అవుతుంది. సో కాబట్టి జాగ్రత్త అయితే వహించండి. మరికొంతమందికి ఎక్కువగా కలర్ దుస్తులు వేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటుంది, అంటే ఎక్కువగా బ్రైట్ కలర్స్ వేసుకోవాలి అనుకుంటూ ఉంటారు. నిజానికి ప్రెగ్నెన్సీ టైంలో బ్రైట్ కలర్స్ ఎక్కువగా యూజ్ చేయకూడదు. ముఖ్యంగా సమ్మర్ టైంలో బ్రైట్ కలర్స్ అస్సలు యూజ్ చేయకూడదు. ముఖ్యంగా బ్లాక్, బ్లూ, రెడ్ ఇలాంటివి అయితే అస్సలు వాడకూడదు. ఎక్కువగా లైట్ కలర్సే యూజ్ చేయండి. సో లైట్ కలర్స్ యూజ్ చేస్తే ఆ సూర్యరశ్మి అనేది మీ బాడీ పైన పడదు. ఒకవేళ పడినా కూడా ఆ డ్రెస్సింగ్ వల్ల మీకు ఎక్కువగా అనిపించదు అన్నమాట ఎండ అనేది. సో అందుకనే ఇలాంటి కలర్స్ అయితే యూజ్ చేయండి. సో ఇక వేసుకునే దుస్తులు కూడా కొంచెం లూజ్గా కంఫర్టబుల్గా ఉండేవి వేసుకోండి. ఇంట్లో అయితే చాలామంది నైటీస్ యూజ్ చేస్తారు, ఓకే, అది చాలా మంచి బెటర్ ఆప్షన్. అండ్ బయటికి వెళ్ళేటప్పుడు కూడా కొంతమందికి ఏంటంటే కొంచెం టైట్ దుస్తులు వేసుకుంటూ ఉంటారు. సో ప్రెగ్నెన్సీ టైంలో టైట్ కంటే కూడా లూజ్గా ఉండేవే వేసుకోండి. సో మనకి ప్రెగ్నెన్సీకి సంబంధించిన డ్రెస్సెస్ కూడా చాలా అవైలబుల్గా ఉన్నాయి. సో మనకి ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి, మనకి బయట షాపులలో కూడా చాలా దొరుకుతూ ఉన్నాయి అన్నమాట. సో అవన్నీ కూడా మీరు యూజ్ చేయొచ్చు. ఇక నెక్స్ట్ ఏంటంటే మీరు ఎక్కువగా వాటర్ అయితే తాగండి. సో ప్రెగ్నెన్సీ టైంలో వాటర్ కంటెంట్ చాలా ఎక్కువగా తాగుతూ ఉండాలి. దాదాపుగా రోజులో రెండు మూడు లీటర్ల వాటర్ కంపల్సరిగా తీసుకోవాలి. మామూలుగానే తీసుకోవాలి. ఇంకా సమ్మర్ టైంలో తొందరగా డీహైడ్రేషన్ అవుతారు కాబట్టి ఎక్కువగా తీసుకోవాలి. సో వాటర్ పొద్దుంతా ఏం తాగుతారు అని మీకు ఒక డౌట్ వస్తే మీరు ఒక గ్లాసెస్ వైజ్గా తీసుకోండి. అంటే మీరు రోజులో ఇన్ని గ్లాసెస్ తీసుకోవాలి అనుకుంటే మీకు ఈజీగా ఉంటుంది తాగడానికి. సో వాటరే కాకపోయినా కూడా జ్యూసెస్ రూపంలో ఏమైనా తీసుకోవచ్చు. ఇంకొకటి, సో బయట దొరికే జ్యూస్ అయితే అయితే అస్సలు యూజ్ చేయొద్దు. మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకునేవి తీసుకోండి. ఆరెంజ్ జ్యూసెస్, యాపిల్ జ్యూసెస్ ఇలాంటివి అయితే తీసుకోండి. అండ్ ఇంకొకటి ఏంటంటే కొబ్బరి వాటర్స్ కూడా తాగండి. కొబ్బరి వాటర్ చాలా మంచిది ప్రెగ్నెన్సీ టైంలో. అండ్ వాటర్ మిలన్ ఇలాంటివన్నీ కూడా తీసుకోండి అన్నమాట. సో ఇవన్నీ ఏంటంటే మనకి వాటర్ కంటెంట్ ఉంటుంది, సో డిహైడ్రేషన్ కాకుండా ఉంటుందన్నమాట. సో ఈవినింగ్ పడుకునేటప్పుడు కూడా చల్లటి వాటర్తో స్నానం చేయండి, బాడీ ఫ్రెష్గా ఉంటుంది. సో చాలామంది ఏంటంటే మార్నింగ్ చేసాం కదా స్నానం, ఈవినింగ్ చేయకపోతే ఏంటి అని అనుకుంటుంటారు. సో అలా చేస్తే కొంచెం చిరాగ్గా ఉంటుంది. ప్రెగ్నెన్సీ టైంలో హార్మోనల్ చేంజెస్ వల్ల బాడీ చాలా చిరాగ్గా అనిపిస్తుంటుంది. సో ఈ చిరాగ్నెస్ తగ్గి మీరు ప్రశాంతంగా నిద్రపోవాలి అంటే డెఫినెట్లీ గోరువెచ్చని వాటర్తో కానీ చల్లటి వాటర్తో కానీ స్నానం చేస్తే మీకు మంచి నిద్ర అయితే పడుతుందన్నమాట. ఇంకొకటి ఏంటంటే తీసుకునే ఫుడ్స్ కూడా ఏంటంటే ఎక్కువగా మసాలాలు తీసుకోకండి. మసాలాలు తీసుకుంటే ఏంటంటే మీకు డైజెషన్ ప్రాబ్లమ్స్ అవుతాయి, సరిగ్గా ఫుడ్ అయితే డైజెషన్ కాదు. అందుకనే మీరు ఈ మసాలాలు అయితే అవాయిడ్ చేయండి. అలాగే ఫ్రైలు కూడా ఫ్రైలు కూడా త్వరగా అరగవు ఈ సమ్మర్ టైంలో. అందుకే మళ్ళీ ఏంటంటే మనకి వాటర్ని ఎక్కువ తీసేస్తాయి ఇవన్నీ కూడా. అందుకనే మీరు కొంచెం మంచి ఫుడ్ అయితే తీసుకోండి, ఈజీగా డైజెషన్ అయ్యే తీసుకోండి. అలాగే బయట బేకరీ ఫుడ్స్ కూడా అవాయిడ్ చేయండి. అండ్ సాల్ట్ ఎక్కువగా ఉన్న ఫుడ్స్ తీసుకోవద్దు. సాల్ట్ ఎక్కువగా ఉంటే మన యొక్క బాడీలోని వాటర్ కంటెంట్ అంతా అవి తీసేస్తాయి. సో అందుకనే ఎక్కువగా ఉప్పు కలిగినవి తీసుకో తీసుకోకండి. అంటే చిప్స్ కానీ కానీ వేపుళ్ళు కానీ జంక్ ఫుడ్స్ ఇవన్నీ కూడా అవాయిడ్ చేయండి అన్నమాట. సో వాటర్ అయితే ఎక్కువగా తీసుకోండి. సో ఫ్రెండ్స్, క్లియర్గా తెలుసుకున్నారు కదా ఈ సమ్మర్ టైంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.